హలో, నేను మీ CS Rao. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నారు అనేది ఆంధ్రప్రదేశ్ పోలీసులు గుర్తించారు. తాడేపల్లికి వెళ్ళినటువంటి పోలీసులు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేరు అనేటువంటి విషయాన్ని గుర్తించారు. ఆయన కోసం ఆరాధీశారు. బెంగళూరులో ఉన్నారని చెప్పి సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఎంక్వైరీ చేయగా విక్టోరియా హాస్పిటల్లో ఆయన చేరారు అనేది పోలీసులకు అందుతున్నటువంటి సమాచారం. అసలు ఎందుకు హఠాత్తుగా ఆయన తాడేపల్లి నుంచి బెంగళూరుకు వెళ్ళి బెంగళూరులో ఉన్నటువంటి విక్టోరియా హాస్పిటల్లో చేరాల్సిన అవసరం ఏమొచ్చింది అనేటువంటి దాని మీద ఇప్పుడు పోలీసులు ఆరాధిస్తున్నటువంటి క్రమంలో జూన్ 11వ తారీఖున పల్నాడు వెళ్ళారు ఆయన. నాగమల్లేశ్వరరావు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త విగ్రహావిష్కరణకి వెళ్ళారు. ఆ సందర్భంగా ఇద్దరు చనిపోయారు. వాళ్ళలో ఒకళ్ళు సింగయ్య. సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కారు కింద పడ్డారు. అయినప్పటికీ ఆ కారును ఆపకుండా వెళ్ళిపోయారు. సింగయ్య ఆసుపత్రిలో మరణించారు. ఆ మేరకు ఆయన సతీమణి మేరీ కంప్లైంట్ చేశారు. దాని ప్రకారం సెక్షన్ బిఎన్ఎస్ సెక్షన్ 104 along with 49 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దీని ప్రకారం 5 నుంచి 10 ఏళ్ళు జైలు శిక్ష అని చెప్పి న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఈ కేసులో తాజాగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దాని ప్రకారం A1గా జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ రమణారెడ్డి, A2గా జగన్మోహన్ రెడ్డి గారు, A3, A4, A5గా మాజీ ఎమ్మెల్యేల పేర్ని నాని, అలాగే విడదల రజని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. A1గా రమణారెడ్డి డ్రైవర్ ఈయన, A2గా జగన్మోహన్ రెడ్డి, A3గా A4, A5గా A3గా వైవి సుబ్బారెడ్డి, A4గా విడదల రజని, A5గా పేర్ని నాని.
వీళ్ళ పేర్లని నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు, గుంటూరు పోలీసులు ఇప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ దగ్గర ఉన్నటువంటి పోలీసు సిబ్బంది ఎవరైతే ఉన్నారో రక్షణ ఇవ్వడానికి వాళ్ళని పిలిపించి విచారణ చేస్తూ ఉన్నారు. ఆ రోజు అసలు ఏం జరిగింది, ఎంతమంది రక్షణ సిబ్బంది ఉన్నారు, కాన్వాయ్ ఎంతమందికి కాన్వాయ్లో అనుమతి ఇచ్చారు, ఇవన్నీ వాస్తవంగా పోలీసులు అనుమతించిన దాని ప్రకారం 3 వెహికల్స్ కాన్వాయ్లో ప్లస్ 100 మందికి మించకుండా ఉండాలి ఈ టూరు, పల్నాడు టూరు. ఇది పోలీసులు ఆయనకి అనుమతించినటువంటి నిర్ధారణ, అనుమతించారు ఆ మేరకు. కానీ ఆయన ఏం చేశారు, కొన్ని వందల వాహనాల్లో కొన్ని వందల మంది జనంతో, వేల జనంతో గుంటూరు నుంచి పల్నాడుకి దాదాపు 6 అవర్స్ ఈ కాన్వాయ్ని నడిపారు. వాస్తవంగా చనిపోయినటువంటి వాళ్ళ ఇళ్ళకి ఎవరు ఇంత పెద్ద స్థాయిలో ఊరేగింపుగా వెళ్ళరు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆ క్రమంలో గుంటూరు దగ్గర ఈ సింగయ్య అనే అతను కారు కింద పడి చనిపోయారు. ఇంకా ఇంకొక అతను పల్నాడులో ఆయన కూడా చనిపోయారు. దాదాపు 30 to 40 years మధ్యలో ఉంటుంది. అతను యువకుడు, అతను చనిపోయాడు. కానీ విచిత్రంగా ఏంటంటే సింగయ్య చనిపోయే సంగతి తెలుసుకున్న తర్వాత 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. 10 లక్షల ఆర్థిక సహాయం అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరి ద్వారా? అంబటి రాంబాబు వీళ్ళ ద్వారా. మరి ఇంకొక అతను పల్నాడులో ఆయన మీటింగ్కి వచ్చి స్పృహతప్పి పడిపోయి అక్కడే చనిపోయారు. మరి అతనికి ఏదన్నా పరిహారం ఇచ్చారా వాళ్ళ కుటుంబీకులను ఆదుకోవడానికంటే? వాళ్ళకేమి ఇవ్వలేదు, అతను ఏం పట్టించుకోలేదు. 11వ తారీఖున, జూన్ 11న ఆయన పల్నాడు వెళ్ళింది. జూన్ 12వ తారీఖున I think ఈ 10 లక్షల రూపాయలు సింగయ్య ఫ్యామిలీకి ఇచ్చారు. మరి పల్నాడులో చనిపోయినటువంటి అతనికి ఎందుకు ఇవ్వలేదు అని అంటే, కాన్వాయ్ కింద పడి చనిపోయాడు సింగయ్య అనేది వీళ్ళు ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముందే గ్రహించి ఉంటారు. అందుకే 10 లక్షల రూపాయలు పంపించి ఆ కుటుంబీకుల్ని ఆదుకుంటామని చెప్పి చెప్పారు. కానీ ఆ తర్వాత వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో కంటే ముందు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ ఈయన ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు, ప్రైవేట్ వెహికల్లో కింద పడి సింగయ్య చనిపోయాడని చెప్పారు ఈయన.
ఇప్పుడు ఆయన చెప్పిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హైలైట్ చేస్తున్నారు. యాక్చువల్గా ఆయన అంత తొందరపడి చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత సహజంగా ఎవరైనా వాస్తవాలు ఏంటనేది వెల్లడిస్తారు. కానీ తొందరపాటు చర్య, గతంలో కూడా రెండుసార్లు ఇలాంటి తొందరపాటు చర్య కారణంగానే ఈయన కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఈయన చెప్పిన దాన్నే YSR Congress party social media కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ చెప్తున్నారు. ప్రైవేట్ వెహికల్ అని చెప్పేశారు. ఈ ప్రైవేట్ వెహికల్ అని చెప్పి చెప్పినటువంటి ఎస్పీఏ చెప్పినప్పుడు ఇప్పుడు మళ్ళా మూడో రోజు ఈ వీడియోని బయట పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ కిందే పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నటువంటి వెహికల్ కిందే అతను సింగయ్య చనిపోయాడని చెప్పి మీరు ఎలా చెప్తారని చెప్పి అంటున్నారు. పోనీ ఆ వీడియో కరెక్టా కాదా అని అంటే ఎవరు ఆ వీడియో కరెక్ట్ అంటలేదు, ఎవరు కాదంటలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకు? ఒకవేళ అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేసింది ఫేక్ వీడియో అని చెప్పి ఒకవేళ ఆరోపణలు చేస్తే అప్పుడు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి పంపిస్తారు, నిర్ధారణ అవుతుంది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్లేమ్ అవుతుందనే సంగతి తెలుసు. అందుకే వాళ్ళు ఎక్కడా కూడా ఈ వీడియో గురించి మాట్లాడట్లా. కేవలం ఎస్పీ సతీష్ కుమార్ ఏదైతే అనౌన్స్ చేశారో ప్రెస్ మీట్లో ఆ రోజు జూన్ 11వ తారీఖున ఇమీడియట్గా ఆ సంఘటన జరగగానే అది పట్టుకున్నారు. దానికి ఎస్పీ తాజాగా వివరణ ఇచ్చారు. ఏమిచ్చారు? ఆ రోజు ప్రకటించిన మాట వాస్తవమే, కానీ స్థానికులు ఇచ్చినటువంటి వీడియోలు కానీ డ్రోన్ విజువల్స్ కానీ ఇవన్నీ పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద పడి సింగయ్య చనిపోయాడు అని చెప్పి ఆయన చెప్తున్నారు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ. కానీ ఎస్పీ మీద ఏదో ప్రెజర్ చేసి చెప్పిస్తున్నారు అనేటువంటి యాంగిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుంది. కానీ సింగయ్య అనే అతను చనిపోయినప్పుడు సహజంగా ఏం చేయాలి? ఎవరైనా సరే ఇమీడియట్గా అతన్ని హాస్పిటల్కి చేర్చి చికిత్స చేయించాలి. కారు కింద పడిపోయిన అతన్ని అక్కడ పడేసి అసలు పట్టించుకోకుండా చనిపోయేంత వరకు పరిస్థితిని తీసుకొచ్చారు. ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించినట్టయితే మేబీ సింగయ్య బతికుండేవాడు. కానీ కాన్వాయ్లో మనం వీడియో చూసాం. కాన్వాయ్లో కారు టైర్ కింద పడిపోయిన తర్వాత అతను నెట్టుకుంటూ వెళ్ళిపోయింది కారు, స్పృహ తప్పి పడిపోయాడు. అంతమంది ఉన్నారు జనము, అతని గురించి పట్టించుకోలేదు. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం తెలుసా లేదా అనేటువంటి నిర్ధారణకు రావడానికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ దగ్గర ఉన్నటువంటి పోలీసులు పిలిచి మంగళగిరి పోలీసులు విచారిస్తున్నారు. మీరు కారు కింద సింగయ్య పడిన విషయం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారా? ఒకవేళ చెప్పినప్పటికీ ఆయన కాన్వాయ్ని ముందుకు పొమ్మని చెప్పారా? నిర్లక్ష్యంగా ఆ సింగయ్యని అక్కడ పడేసి ఎందుకు వెళ్ళారు?
Z+ కేటగిరీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రోప్ పార్టీలు ఇవ్వలేదు, భద్రత కల్పించలేదు, ఇలాంటివన్నీ చెప్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే అసలు ఏం జరిగింది ఆ రోజుని తెలుసుకోవడానికి ఆయన సెక్యూరిటీ పోలీసుల్ని పిలిచారు. ఇప్పుడు పిలిచి విచారిస్తున్నారు, ఎందుకు మీరు కాన్వాయ్ చుట్టూ లేరు అని అడుగుతున్నారు. వాళ్ళు చెప్తుంది ఏంటి, వీడియో కానీ ఫోటోలు కానీ షూట్ చేసుకోవడానికి అడ్డం ఉంటుంది కాన్వాయ్, కాబట్టి మీరు పక్కకి వెళ్ళండి అని చెప్పి చెప్పారు పోలీసుల్ని, సెక్యూరిటీ పోలీసులు. అందుకని మేము వెళ్ళామని చెప్పి చెప్తున్నారని చెప్పి తెలుస్తుంది. సరే, వాస్తవాలు ఏంటంటే బయటికి వస్తాయి, ఇప్పుడు ఆల్రెడీ విచారిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం A2గా ఉన్నారు. A1గా ఉన్నటువంటి రమణారెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరి A2గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేయడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారా, లేదంటే అట్లీస్ట్ ఆయన వాంగ్మూలం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఆయన వాంగ్మూలం తీసుకోవడానికి తాడేపల్లికి వెళ్తే పోలీసులు అక్కడ లేరు అని చెప్పేశారు. సరే, ఎక్కడున్నారంటే బెంగళూరు వెళ్ళారు అన్నారు. సరే, బెంగళూరు వెళ్ళి ఒకవేళ వాంగ్మూలం తీసుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అక్కడ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి సార్ లేరు ఇక్కడ అని చెప్పి చెప్పారట ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. మరి ఎక్కడున్నారు అని అంటే విక్టోరియా హాస్పిటల్లో ప్రస్తుతం ఆయన ఉన్నారు. విక్టోరియా హాస్పిటల్లో ఆయనకి హెల్త్ బాగలేదు, అందువల్ల విక్టోరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అనేటువంటి ఒక సందేశాన్ని, ఒక సమాచారాన్ని పోలీసులకు పంపించడం ద్వారా అరెస్ట్ నుంచి ఆయన ఉపశమనం పొందాలనుకుంటున్నారా, లేదంటే అసలు వాంగ్మూలమే ఇవ్వకుండా తప్పించుకోవాలనుకుంటున్నారా అనేది ఒక పెద్ద చర్చ ఇప్పుడు. ఎందుకంటే A2గా ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత వాంగ్మూలం ఇవ్వాలి ఫస్ట్. అసలు ఆయన వాంగ్మూలమే ఇవ్వకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే ప్రస్తుతం అయితే అజ్ఞాతంలో ఉన్నారు, ఆయన ఎవరికి టచ్లో లేరని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ ఈ కేసు పగడ్బందీగా విచారణ చేసి ఈ సెక్షన్ కింద శిక్షించాల్సి వస్తే 5 నుంచి 10 సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి న్యాయ నిపుణులు చెప్తున్నారు. మరి ఈ సెక్షన్లు ప్రస్తుతానికైతే ప్రాథమికంగా పెట్టారు, కానీ ఆ విచారణ అంతా జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్లో ఏం నమోదు చేస్తారు, ఎఫ్ఐఆర్లో ఎలాంటి సెక్షన్స్ని మెన్షన్ చేస్తారు, ఆ సెక్షన్కి తగిన ఆధారాలు ఎలాంటివి ప్రొడ్యూస్ చేస్తారు పోలీసులు అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు జైలు శిక్ష ఆధారపడి ఉంది. ప్రస్తుతానికైతే ఆయనైతే అజ్ఞాతంలో ఉన్నారు, పోలీసులకైతే అందుబాటులో లేరు అనేది తెలుస్తుంది. మరి ఈ ఇన్సిడెంట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి తీరు, అలాగే ఆయన మీద పెట్టినటువంటి కేసు, సెక్షన్లు, వీటి గురించి మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.